మా ఊర్లో మా తల్లిదండ్రులను వదిలేసి మేము ఇక్కడికి వచ్చి తిల్లు లేకన్నా తిప్పలు లేకన్నా రూమ్ రెంట్లకి ఇబ్బంది పడుకొని ఏదో ఒక పూట పనికి వెళ్ళి ఇంకొక పూట స్టడీ హాల్కి వెళ్ళాల్సి వస్తుంది సార్.
2022 ఇప్పుడు 2024 సెప్టెంబర్ వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చి ఈవెంట్ కండక్ట్ చేయలేదు.
ప్రతిసారి కూడా హోంగార్డు రిజర్వేషన్ ఉంది. హోంగార్డు రిజర్వేషన్ కోసమనే కోర్టులో కేసు ఉందని చెప్తున్నారు.
ఆ ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం మళ్ళీ చేయకూడదని మేము ఆశిస్తున్నాం సార్.
2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న కానిస్టేబుల్ పోస్టులు అయితే పూర్తి చేయాలని మరి కానిస్టేబుల్కి దరఖాస్తు చేసుకున్న మరి ఆ యొక్క నిరుద్యోగులందరూ కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ఎదురుగా అయితే ధర్నా చేస్తున్నారు. మరి 2022లో ఈ పోస్టులు పడినప్పుడు మరి దానికి ఎగ్జామ్స్ అయితే అయ్యాయి. 95,000 మంది క్వాలిఫై అయినప్పటికీ కూడా మరి వాళ్ళకైతే ప్రిలిమినరీ అయింది, కానీ ఎటువంటి మరి ఈవెంట్స్ వాళ్ళకి నిర్వర్తించకుండా జాబులు పెండింగ్లో ఉన్నాయని మరి నారా లోకేష్ గారు అయితే మరి 100 రోజుల్లో ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పినప్పటికి కూడా దాని విషయం ఏమీ మాట్లాడలేదని మరి వాళ్ళు వాపోతున్నారు. ఇక్కడైతే మరి ఆ నిరుద్యోగులు మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గత ప్రభుత్వం 2022 నవంబర్ 28న పోలీస్ కానిస్టేబుల్ తీయడం జరిగింది. జనవరి 22లో ప్రిలిమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందులో 95,000 పైచిలుగా కానిస్టేబుల్ అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. తర్వాత రన్నింగ్ పెడతారు, ఈవెంట్స్ పెడతారు అనేసి హాల్ టికెట్లు కూడా జారీ చేయాల్సిన టైంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చాయి. దానివల్ల అలా లేట్ అయిపోయింది. కానీ ఇప్పుడు వరకు 2022 ఇప్పుడు 2024 అక్టోబర్ సెప్టెంబర్ వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చి ఈవెంట్ కండక్ట్ చేయలేదు. అలాగే గత ప్రభుత్వం సివిల్లో 7% ఉన్న రిజర్వేషన్ని 15% చేసింది హోంగార్డ్స్కి. అలాగే ఏపీఎస్పీ కానిస్టేబుల్ 15% ఉన్న రిజర్వేషన్ 25% చేసింది. మొత్తం హోంగార్డ్గా 40% వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు జనరల్ అభ్యర్థులు ఏమైపోతారు? 40% రిజర్వేషన్ వస్తే ఇప్పుడు 6,000 పోస్టుల్లో వాళ్ళకే సగం పోస్టులు వెళ్ళిపోతుంటే ఇంకా 60% ఓన్లీ జనరల్ అభ్యర్థులు ఉన్నారు. హోంగార్డుల అభ్యర్థులు మా కాకపోతే 1000 మందే రాశారు. అందులో 300 మందే జస్ట్ క్వాలిఫై అయ్యారు. వాళ్ళు ఏమంటే జస్ట్ క్వాలిఫై అయితే వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇచ్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది సుప్రీంకోర్టులో కేసు ఉంది. అది ఇంకెంతవరకు వచ్చింది కూడా హోంమంత్రి అనిత గారు ఇంకా ఇప్పుడుకొచ్చి స్పందించలేదు. ఇంకా ఇప్పుడుకొచ్చి 2 సంవత్సరాలు పైచీలకు అయిపోయినా ఇంకా ఈవెంట్స్ పెట్టట్లేదు. మేము రూములంటూ ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి చదువుతూ అలా అంటే ఇంకా ఈవెంట్ చేస్తూ డబ్బులు ఇబ్బంది పడి అయినా మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము. వెంటనే మా నిరుద్యోగుల బాధను అర్థం చేసుకొని నెల ఈవెంట్ వేగంగా కండక్ట్ చేయాలని, 4 నెలలు మొత్తం కంప్లీట్ చేయాలని, మేము మా రిజర్వేషన్ హోంగార్డ్ రిజర్వేషన్ కూడా అలాగే రద్దు చేయాలని నారా లోకేష్ గారు మరి మరి మాకు చెప్పారు కాబట్టి అతను మాట నిలబెట్టుకుంటారని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై హింద్.
మరి ప్రభుత్వం మాట ఇచ్చింది కదా, మరి అది నెరవేరుస్తుందని మీకు ఆశ ఉందా?
మాకంటూ ఆశ ఇప్పుడైతే వచ్చే ప్రభుత్వం మీద చాలా ఉంది సార్. ఇప్పుడు ఎందుకంటే నారా లోకేష్ గారు, pawan kalyan గారు, chandrababu naidu వీళ్ళు మా మీద ఏమైనా దృష్టి పెడితేనే మాకు కొంచెం బాగుంటుంది. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఏజ్లు కూడా అయిపోయాయి సార్. మాకు నెక్స్ట్ నోటిఫికేషన్ దేనికి లేవు సార్. ఇందులో ఇప్పటికి వచ్చిన 95,000 మందిలో ఫిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు కనీసం ఒక 50% మంది అయినా కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ ఛాన్స్ లేదు సార్. ఇదే మాకు ఆఖరి నోటిఫికేషన్. దీనికోసం ఊరికి ఆయన ఊరు వచ్చి ఈ రోజు కూడా ఇక్కడ తిండికి గుడ్డకి చాలా బాధపడుతున్నాం సార్. కనీసం నిరుద్యోగ ఒక 3,000 వచ్చినా మాకు రూమ్ రెంట్లకైనా ఇంటికాడ కొంచెం ఇదవునేమో. మా ఇంటికాడ మామూలు పోషించడానికి కొడుకు అని బాధ్యత మాకిస్తే మేము మా ఊర్లో మా తల్లిదండ్రులను వదిలేసి మేము ఇక్కడికి వచ్చి తిల్లు లేకన్నా తిప్పలు లేకన్నా రూమ్ రెంట్లకి ఇబ్బంది పడుకొని ఏదో ఒక పూట పనికి వెళ్ళి ఇంకొక పూట స్టడీ హాల్కి వెళ్ళాల్సి వస్తుంది సార్. కనీసం ఈవెంట్స్ కండక్ట్ చేయడానికైనా కనీసం మా గురించి ప్రభుత్వం ఇన్నాళ్ళు ఇచ్చేసింది. కనీసం మా గురించి కూడా ఎంతో కొంత పర్సంటేజ్ మా కోసం ఆలోచిస్తారు ప్రభుత్వాన్ని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఆ ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం మళ్ళీ చేయకూడదని మేము ఆశిస్తున్నాం సార్. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వానికి కోరి కోరి మరి చేయించి దగ్గరుండి మరి ఓటు వేయించారు సార్. ఎందుకంటే మాకంటూ ఇది లాస్ట్ ఛాన్స్. దీని తర్వాత మాకంటూ నోటిఫికేషన్ అనేది మరి ఇంక లేదు సార్. మేము పోలీసులు అవ్వాలని కల కూడా మాకు ఇంక లేదు సార్. మా పోలీసు అవ్వాలని కల కూడా ఈ సంవత్సరంతో తీరిపోతుంది సార్. ఇన్నాళ్ళు ఆ మధ్యలో వచ్చే నోటిఫికేషన్ వచ్చే టైంకి కరెక్ట్ కరోనా వచ్చేసింది సార్. అప్పుడు నోటిఫికేషన్ లేదు, కరోనా వచ్చేసింది, కరోనాని నోటిఫికేషన్ తీయలేదు. తర్వాత ఇదిగో తీస్తున్నారు 20,000 అన్నారు. తర్వాత ఏమించి ఏకంగా 6,100 పోస్టులకు మళ్ళీ తీసేశారు సార్. ఈ సమాజం ఇప్పుడైనా కూడా కనీసం ఈ ప్రభుత్వమైనా మా గురుండి కనీసం ఆలోచిస్తుందని నాయకులకి అందరికీ కూడా, ముఖ్యమంత్రి గారికి, అలాగే pawan kalyan గారికి, నారా లోకేష్ గారికి ప్రార్థిస్తున్నాం సార్. ప్లీజ్ సార్, మా యొక్క ఆవేదన అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
2022 సెప్టెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు, కానిస్టేబుల్ నోటిఫికేషను. అది మొత్తం 95,000 మెంబర్స్ క్వాలిఫై అయ్యారు. తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ జరపకుండా గత 2 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ అనేది కేసులు ఉన్నాయని నాన్సుకుంటూ వచ్చింది. ఆ తర్వాత మన విజయనగరంలో యువగళం జరిగేటప్పుడు నారా లోకేష్ గారు మనకి మా హామీ ఇచ్చారు, 100 డేస్లో ఈ కేసు ఏదైనా ఉంటే మేము ముందుగా దాని యొక్క కేసు అనేది ఏవైనా ఉంటే దానికి న్యాయ ప్రకారంగా వెళ్ళిన తర్వాత 100 డేస్లో మీకు ఒక మీ సమస్యకి పరిష్కారం ఇస్తామన్నారు. గవర్నమెంట్ వచ్చి 100 డేస్ అయింది. ఇంతవరకు మా దీని గురించి అయితే మాత్రం ఈ కానిస్టేబుల్ గురించి ఏం చెప్పలేదు. అలాగే ఈ ఈవెంట్స్ జరపలేదు. గత 2 సంవత్సరాల నుంచి అందరం గ్రౌండ్లో పడి రన్నింగ్ చేస్తూనే ఉన్నాం. ప్రతి మంత్ మాకు 5,000 నుంచి 6,000 అవుతూనే ఉంది. దాని గురించి అనేది ప్రతిసారి మేము అడిగిన ప్రతిసారి కూడా హోంగార్డు రిజర్వేషన్ ఉంది, హోంగార్డు రిజర్వేషన్ కోసమనే కోర్టులో కేసు ఉందని చెప్తున్నారు. ఆ రిజర్వేషన్ తగ్గించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటూ.
2022లో కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారన్న. ఇచ్చిన తర్వాత దాన్ని జనవరిలో ప్రిలిమినరీ పరీక్ష కండక్ట్ చేశారు. 4,50,000 మంది ఎగ్జామ్కి అప్లై చేసుకుంటే 95,000 మంది మాత్రమే ప్రిలిమినరీ పరీక్షలో క్వాలిఫై అయ్యారన్న. అయితే ఆ 95 తర్వాత ఈవెంట్స్ కండక్ట్ చేయాల్సింది ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కారణంగా దాన్ని వాయిదా వేశారన్నమాట. ఆ తర్వాత హోంగార్డులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో వాళ్ళకి ఫస్ట్ 15% ఉన్న హోంగార్డ్ రిజర్వేషన్ 25% పెంచారు. దానివల్ల జనరల్ అభ్యర్థులు అందరికీ నష్టం జరుగుతుందన్న. ఈ కానిస్టేబుల్ ఈవెంట్స్ని మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి విద్యార్థులకు న్యాయం చేస్తారని మీడియా ద్వారా కోరుతున్నాం.
ఇది పరిస్థితి. వేలాది మంది విద్యార్థులు కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందుకు వచ్చి భారీ ధర్నా చేస్తున్నారు, ర్యాలీ చేస్తున్నారు, మరి కన్నీళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. మరి ఎగ్జామ్లో క్వాలిఫై అయినప్పటికీ, మరి ప్రిలిమినరీ అయినప్పటికీ ఈవెంట్స్ అయితే ఇప్పటికీ నిర్వహించలేదని, మరి దీని మీద మరి మాకు న్యాయం చేయండి అని, మరి ఈ ప్రభుత్వం ఎలాగైనా దీన్ని శ్రద్ధ తీసుకొని మాకు ఉద్యోగాలు ఇప్పించినట్లయితే మేము ముందుకు వెళ్తామని, మరి ఇక్కడ ఆ యొక్క ఉద్యోగానికి దరఖాస్తు పెట్టి మరి పరీక్షలో ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరైతే మరి ఇక్కడ ర్యాలీ చేస్తున్నారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజరత్నం, Aadhan Telugu, Vizianagaram జిల్లా.